ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరినీ మోసం చేసిన సందర్భంగా రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఒక్కసారి గుర్తు చేసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రైతు బంధిస్తున్నటువంటి రైతు బాంధవుడైనటువంటి కేసీఆర్ మాటలను వక్రీకరించి చెప్పి రైతులకు ఐదు వేలు ఏం జరిపోతున్నాయి రైతులు బిచ్చమడుకుంటున్నారా ప్రతి రైతు ఇప్పుడు కనుక మీరు తీసుకుంటే ఐదు వేలే వస్తాయి ఒకవేళ మీరు ఓపిక పట్టుకుంటే డిసెంబర్ తొమ్మిది నాడు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున తీసుకోవచ్చు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇస్తా అని చెప్పి మా వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిండు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇవల్ల జనవరి ఏడు తారీఖు అంటే రేపు మరి కనీసం జనవరి తొమ్మిది తారీఖునన్నా నువ్వు ఇప్పటి వరకు ఒక్కొక్క రైతుకు ఒక్క పంటకు ఏడు వేల ఐదు వందల చొప్పున లెక్కేసుకుంటే పదిహేను వేల రూపాయలు ఒక్క ఎకరం ఉన్న రైతుకు పదిహేను వేల రూపాయలు బకాయి పడ్డావు రేవంత్ రెడ్డి మరి ఈ మాయ మాటలు చెప్పి ఈ దొంగ మాటలతోటి అధికారం వచ్చి ఇంకా ఏమంటారు నువ్వు నవ్వుకుంటా తెలంగాణ ప్రజలు మోసపోవడానికి నా చేతిలో రెడీ ఉన్నారు మోసపోయారు నా మాటలు నా మీరు అంటారు అంటే ఇట్లా ఎన్ని రోజులు పబ్బం గడుపుతావు రైతులను మోసం చేసుకుంటా నువ్వు మహిళలను మోసం చేసుకుంటా కార్మికులను ఆటో కార్మికులను మోసం చేసుకుంటా అందరిని ప్రజలందరినీ రైతు కూలీలకు కూడా భరోసా కింద పన్నెండు వేల సంవత్సరానికి పన్నెండు వేలు చూపునిస్తావు ఇదంతా ప్రజల అనుకుంటా కాలయాపన చేసుకోవడానికి కోసము అనేకమైనటువంటి సమస్యలు ముందుకు తీసుకొచ్చుకుంటా సమస్యలతో సతమైన నటించుకుంటా రైతు భరోసా ఎగబెట్టడానికి కుట్ర అంతా ఉన్నావు నువ్వు ఈ కుట్ర పండితే రైతులు ఎవరు తెలంగాణ రైతులు ఎవ్వరు ఆ మసమర్థులు గారు తెలివి తక్కువ కాదు రేపటి నుంచి నువ్వు స్థానిక ఎన్నికలల్లా కనుక నీ నాయకులు కానీ నీ ఎమ్మెల్యేలు కానీ తిరిగినట్టయితే రైతులు అడ్డుకుంటారు గమగామ రైతులు అడ్డుకుంటారు నువ్వు రైతు బంధువు ఒక్కొక్క రైతుకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు మొదలు రైతుల బంధు రైతు రైతు భరోసా చెల్లించిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలి గ్రామాల్లోకి కావాలి ఏదో మాయమాటలు చెప్పి అప్పుడు కదా ఓట్లేసుకొని ఇప్పుడు అయిపోయింది నేను సంక్రాంతిలో నీకు ఇవ్వడానికి అర్థంకేముంది ఏవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కాప్ డైమనిస్ట్రేషన్ అంటే ఏ రైతుకు ఎన్ని ఎకరాలు ఉంది ఎంత పంట వేస్తుంది అనేది ఇప్పుడు ఒక గంట లోపల నీకు మొత్తం సెక్రటరీకి వస్తాయి రిపోర్ట్ దానికోసం సర్వేల యాపనే కాల కాలయాపన సర్వే చేయించుకుంటూ రోజులు గడుపుకుంటూ సర్వే వచ్చినాక అది ఒకసారి సంక్రాంతి కానీ ఒకసారి మంత్రి ఇప్పుడే ఇస్తామని ఒకసారి యాసంగి పంటకు తయారు చేస్తున్నామని ఒకసారి ఇట్లా రైతులను కాలయాపం చేసుకుంటాం మోసం చేసుకుంటా ఎన్ని రోజులు బతుకుతామని ఆలోచి అడుగుతా ఉన్నాం ఒక్కటే చెప్తా ఉన్నాం డిమాండ్గా చెప్తా ఉన్నాం రైతులను మోసం చేస్తాడు కాదు పంటకు బోనస్ ఇస్తా ఉన్నావు ఐదు వందలు ప్రతి ప్రతి గింజ చివరి గింజ వరకు ఉంటాన్నాం కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ధాన్యం కూడా కొనలేదు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోల్చుకున్నట్టయితే గణాకాలు చూసినట్టే ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ధాన్యం కొనలేదు నువ్వు కేంద్రం లేటుగా స్టార్ట్ చేసినావు లేట్ గా స్టార్ట్ చేసేవారు రైతులందరూ దళార్లకు అమ్ముకున్నారు మళ్ళా దళాల చెక్కు కోసం పేరు నువ్వు రైతులను మోసం చేసినట్టు ధర లక్షల రైతుల మోసంపై పంట బోనస్ విషయానికి అంతే అది రుణమాఫీ విషయానికి వస్తే ప్రతి గ్రామంలో కనీసం ఇరవై ముప్పై మంది రుణమాఫీ ఉన్నాం రెండు వేల పైన అప్పుడే ఇచ్చినట్టు ఫోటోలు దిగి పోజులు పెట్టి ఏవో పంపి మొత్తం రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ ఫోటోలు దించి పంపుతున్నా వస్తాయని చెప్పి అన్నావు అవి వేయలేదు కానీ రెండు లక్షల పైన వాళ్ళు పైన అప్పు కట్టుకుంటే ఇస్తామంటే పాపం మిత్తిలకు తెచ్చి బ్యాంకులకు వేరే ప్రైవేట్ అప్పుల దాకా మిత్తిలకు తీసుకొచ్చి కట్టారు ఆ వాళ్ళు కూడా ఇప్పటి వరకు గతి లేదు అతి లేదు లక్ష లోపు వాళ్ళు కూడా గ్రామానికి కనీసం పది మంది వెళ్తారు ఏది నువ్వు సక్కా చేయగలవు అనవసరంగా సమాధానం తోటి గడిపేస్తున్నావు ఇది పద్ధతి కాదని హెచ్చరించుకుంటావు రైతు భరోసా మాత్రం నువ్వు సంక్రాంతిలో పన్నావు కదా సంక్రాంతిలో వేయకపోతే అప్పుడు గ్రామ గ్రామంలో నీ కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ ఎట్లా జరుగుతున్నావు రైతుల పక్షాన్ని మేము పోరాటం చేస్తాం ఉధృతం చేస్తాం ఖచ్చితంగా చెప్పి కోరుకుంటున్నాం జై తెలంగాణ ఆలోచన మేరకు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు రైతు భరోసా కార్యక్రమం మీద రాష్ట్ర స్థాయిలో ధర్నా చేసే కార్యక్ర రైతులకు మద్దతుగా ధర్నా చేసే కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన ఎట్లా నడుస్తుందో ఇప్పటిదాకా మా మిత్రుడు చెప్పినట్టు బ్రహ్మాండంగా ఎంత అధ్వానమైన పరిస్థితులు ఉందో మాకంటే ఎక్కువగా సో మీడియా సోదరులైన మీకే తెలుసు ఇంకా గన్నీర్వరం మండల పరిస్థితికి వస్తే స్థానిక ఎవరో ఎమ్మెల్యే గారు మిమ్మల్ని నమ్మి మీద ఒక బాండ్ పేపర్ రాసిస్తే రైతులకు ఇది చేస్తాం అది చేస్తామని ఒక బాండ్ పేపర్ రాసిస్తే మా గన్నీర్వరం మండల ప్రజలు నమ్మి మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది మన మనకొటూరు ప్రజలందరూ కలిసి దానికి మీరు ఇచ్చుకునే తీర్చుకునే రుణం ఏంటంటే మా దగ్గర పదివేల మంది రైతులు ఉంటే ఐదు వేల మూడు వందల తొంభై రెండు మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది ఇంకా మిగతా దగ్గర దగ్గర నాలుగు వేల ఆరు వందల పైచిలుపు మందికి రుణమాఫీ జరగలే అది ఒకటోది రెండో దానికి వచ్చేసరికి రైతుల వడ్ల కొనుగోలు చేస్తామన్నారు సన్నవర్ట్లు కాదు మొత్తం వర్లకు చేస్తామన్నారు మొత్తం వర్లు పోయినవి మేము గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు రైతు పండించిన ధాన్యాన్ని ప్రతి ఊరూరా వట్ల కొనుగోలు సెంటర్లు పెట్టి పూర్తి స్థాయిలో తీసుకెళ్తే ఈసారి మీరే చూసి మాకన్నా ఎక్కువగా మీడియా సోదరులు పూర్తి ఫిఫ్టీ పర్సెంట్ పంట దళార్ల చేతికి పోయింది ఫిఫ్టీ పర్సెంట్ పంట రెండో రకంగా వరకు సన్నవర్లకు ఇవ్వకుండా దొడ్డు వర్లకు సన్నవార్లకు మాత్రమే ఇచ్చి రెండు వర్లకు ఇవ్వకుండా రెండవ మోసం చేసిరు ఇక మూడవది అయితే ఇప్పుడు రైతు భరోసా కింద ఇస్తున్న మా రైతు రైతు బంధు ఏదైతే కేసీఆర్ చెప్పిండో ఐదు వేలకు సంబంధించింది పదిహేను వేలు ఇస్తా అని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది పదిహేను వేలు ఓను ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక మోసం దానికి తోడు దానికి ఏదో ఎపికేషన్లు పెట్టుకుంటా మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వాలి రైతులు అని చెప్పి మధ్య దానికి ఏడెకరాల ఎకరాల పై రైతులకు రాదని చెప్పి పూర్తి స్థాయిలో దానికి వచ్చిన తర్వాత అది ఎట్టి పరిస్థితిలో మీరు ఏ హామైతే ఇచ్చిరో పదిహేను వేలకు రైతు భరోసా అని చెప్పి ఆ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇక సంవత్సరం గడిచిపోయింది సంవత్సరం గడిచిపోయినా కూడా మేము ఓపికతోని మా పార్టీ శ్రేణుల పిలుపు మేరకు ఎక్కడ కూడా బయటికి రాకుండా ఉన్నాం ఇప్పుడు వచ్చే మా చెప్పినట్టు స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ప్రజలు మీకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం దానికి సంబంధించి మీరు రేపటి నుండి ఎట్లాగైతే రోడ్ల మీద తిరుగుతారో స్థానిక సంస్థలు ఎలక్షన్లకు వస్తారో మేము కూడా ప్రజల ఉండి పోరాటం చేసి ప్రజల మద్దతు కోరి మీకు మిమ్మల్ని రాకుండా చెప్పి జై తెలంగాణ ఉద్యమంలోప్పుడు వ్యవసాయం ఎంత నష్టపోయింది ఎంత కరు కాటకాలలో ఉన్నాం తెలంగాణ ప్రజలని చెప్పి తెలంగాణ సాధించడం ఒకటి తెలంగాణ అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో తాను తిరిగి కాళేశ్వరం తెలంగాణ రావడంతో సంక్షేమ పథకాలు నడుపుకుంటూ మళ్ళీ కాళేశ్వరం అనేది మూడు సంవత్సరాల నిర్మించి ఇవాళ ఎక్కడ చూసినా పొలాలు వరి వేసుకునే విధంగా తెలంగాణకు నీళ్లు ఆరు వందల మీటర్ల ఎత్తుకు నీళ్లు వారించి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధిలో ముందుకు నడిపింది అదొక్కడే సాధ్యం కాదు ఇవాళ రైతులు ఇప్పటికే కరువులో ఉన్నారు అప్పుల్లో ఉన్నారని చెప్పి గమనించి రైతు బంధు అనేది తనకు తానుగా ఆలోచించుకొని పెట్టినటువంటి పథకము ఇక్కడ ఇదివరకు ఎవరు ఆలోచించలే ఎవరు అడగలే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎవరు చేయనటువంటి పథకం కాదు కూడా దీన్ని గుర్తించింది అట్లాంటి పథకం పెట్టి రైతులను ఇవాళ ఆదుకొని ఇవాళ నిన్న ఇవాళ కొంచెం మెరుగుపడే పరిస్థితులలో ఈయన అడ్డగోలుగా హామీలు ఇచ్చి మేము వస్తామా పోతామా అధికారంలోకి వచ్చేది ఉన్నదా చేసేది ఉన్నదా అని హామీలు ఇచ్చిండు తప్ప ఆయన ఏదో నేను వచ్చి కూర్చుంటా ఇస్తా అని అనుకోలే ఇప్పుడు అనుకోకుండా అకస్మాత్తుగా అధికారంలోకి రాగానే ఎక్కడి నుంచి నచ్చియ్యాలని బాధపడతాడు తప్ప ఆయన ఇచ్చే ఉద్దేశం లేదు ఒకసారిగా పెట్టిండు ఇంకోసారిగా పెట్టిండు ఇప్పుడు కూడా ఎగగొట్టాలని చెప్పి సగం అందుకే ఇవ్వాలని చెప్పి ఏవో ఏవో ఆంక్షలు పెడుతున్నాడు రైతుల పక్షాన మేము అందరం పోరాటం చేస్తాం అదే కాకుండా ఆయన ఇచ్చిన పథకాలు ఆరు గ్యారెంటీలలో ఏ ఒక్కడి కూడా హామీ హామీలు నిలబెట్టుకోలేదు ఆరు హామీలల్లో ఆరు హామీలల్లో ఏవి నిలబెట్టుకోలేదు ఆరు గ్యారెంటీలు ఉచితంగానే వేనాయి ఒక ఉచిత బస్సు అని చెప్పింది తప్ప వేరే ఎటువంటి గ్యారెంటీలు అమలు కాలే అది కూడా సగం మందికే ఏమి ఇచ్చినా సగం మందికే ఇస్తున్నాడు మిగిలిన సగం మందికి కారణాలు చెప్తున్నాడు కాబట్టి ఇంకా ముఖ్యంగా ఇప్పుడు మనకు రైతు అనేటోడు ఒక గ్రామాన్ని మొత్తంగా పోషించగలుగుతాడు గ్రామంలో ఉన్న వారందరికీ ఉపాధి కల్పించగలుగుతారు కాబట్టి రైతుల పక్షాన్ని పోరాటాన్ని మేము ఉధృతంగా అమలు చేస్తాము అందరికీ ప్రతి ఒక్క రైతుకు ఆ రైతు ఏ విధమైన రైతు కానీ రైతు రైతుకు ప్రతి ఒక్కరికి ఇవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము జై తెలంగాణ